హల్లెలూయా. దేవుని నామానికి స్తోత్రములు. దేవుని బిడ్డలారా, చిన్న మరి ప్రజలందరికీ ముఖ్యమైన మరి శుభవార్త చెప్పాలని నేను ఆశపడుతున్నాను. ప్రజలందరూ వినాలి, ఎందుకంటే ప్రజలందరూ కూడా సత్యమును గ్రహించాలని నేను నా ఆలోచన, ఉద్దేశము. కాబట్టి దేవుని బిడ్డలారా, మన భారతదేశంలో ప్రతి ఒక్కరు కూడా మరి మర్యాదలు, ప్రేమలు, భక్తి ఇవన్నీ కూడా ఉంటాయి. ఆప్యాయత, మరి జాలి, దయ అనేది చాలామంది మరి ఉంటారు. దాదాపు వందలో ఎనభై శాతం మంది అన్న అలాంటి వారు ఉంటారు. కానీ ప్రతి ఒక్కరు కూడా మిగతా ఎనభై శాతం మంది చాలా మంచి వాళ్ళు. ఓ ఇరవై శాతం మంది అట్టిట్లు ఉంటారు కావచ్చు, కానీ ఎనభై శాతం మంది ప్రతి ఒక్కరి దగ్గర కూడా భక్తి భావనలు, ఏ దేవుడు అయితేంది కానీ మొత్తం మీద భక్తి, ప్రేమ, దయ, కనికరం అనేది చాలామంది లోపల ఉంటుంది. ఆప్యాయత, మరి ఆదరించే గుణము, మర్యాదలు ఇవన్నీ కూడా ఉంటాయి. అందుకై ప్రతి ఒక్కరికి నా యొక్క వందనాలు. ఎందుకంటే అలాంటి గుణాలు, ఆలోచనలు, మంచితనం ఉంటేనే సృష్టికర్త అయిన దేవునికి చాలా సంతోషము. అంటే తెలుసు తెలియక కొన్ని విషయాల్లో తప్పిపోతారు కావచ్చు, కానీ మొత్తం మీద అయితే భక్తిలో ఉంటారు. చాలా మంచివారు మన హిందువులంతా కూడా. హిందువులు ఎవరే కానీ ప్రతి కుటుంబం వారి కారు కానీ ప్రతి ఒక్కరు కూడా మరి చాలా మంచివారు, మంచి లక్షణాలు గలవారు, భక్తి గలవారు, అన్నిట్లలో కరెక్ట్ ఉంటారు. కానీ ఒక్కటి మాత్రం కొదవగా ఉన్నది ప్రజల్లో. ఆ ఒక్కటి ఏంటిదంటే సృష్టికర్తను వెదుకుటలేదు. సృష్టికర్తను వెదికి ఆయనను మరి పట్టుకొని, గట్టిగా పట్టుకొని ఆయనను మనం ఆరాధించుదామన్న ఆలోచన ప్రజల్లోనికి వస్తలేదు. అదొకటి మాత్రం తక్కువ ఉన్నది. ఎందుకంటే మనందరినీ సృష్టించిన వాడు, మానవులందరినీ, ప్రతి ప్రపంచాన్ని, ప్రతి దేశాన్ని, భూమి ఆకాశాన్ని, మనుషులను సమస్తము సృష్టించిన వాడు ఒక దేవుడు మాత్రం ఉన్నాడన్న సంగతి ఎవరు మర్చిపోవద్దు. ఆ ఒక్క దేవుడు, ఆ ఒక్క దేవుడు ఎవరు అని పరిశీలన చేస్తలేరు. గుడ్డిగా గుడ్డిగా కళ్ళు మూసుకొని నడిచినట్టు, మరి మనకు నచ్చిందే చేసినట్టు చేస్తున్నాం చాలామంది. కానీ అది దేవుని దృష్టికి, సృష్టికర్త అయిన దేవుని దృష్టికి పా చాలా పెద్ద తప్పు అని నేను అంటున్నాను. మీరు కూడా ఆలోచించి మీకు కూడా అనిపిస్తుంది, ప్రతి ఒక్కరికి కూడా నిజంగా ఇది తప్పే. కన్న తండ్రిని విడిచి పిన్న తండ్రి ఎమ్మట పోయినట్టు. కన్న తండ్రికి ఉన్నంత ప్రేమ పిన్న తండ్రికి ఉండదు, వేరే వాళ్ళకు ఉండదు. ఎందుకంటే కన్నవాడు కనుక మన బాగోగులు సమస్తాన్ని చూసుకుంటాడు. మనము ఎలా ఉన్నాము, ఎలా నడుస్తున్నాము, నా బిడ్డలు బాగు కావాలా, నా బిడ్డలు నా రాజ్యం రావాలని సృష్టికర్త చూసుకున్నట్టు మరి ఇంకెవ్వరు కూడా చూసుకోరు. నేను ఎవరి పేరు పెట్టాను, ఎందుకంటే ఎవరు ఏ దేవుని పేరు పెట్టాను నేను. ఎందుకంటే మీరు తెలుసుకోవాలి, సృష్టికర్త నాకు కావాలి, ఆ పరిశుద్ధుడు నాకు కావాలి, భూమిని ఆకాశాన్ని మనుషులను సృష్టించిన దేవుడు నాకు కావాలన్న ఆశ ప్రతి ఒక్కరికి ఉండాలి. మానవుల మానవులమైన మనకు ప్రతి ఒక్కరికి కూడా అలాంటి ఆశ, అలాంటి పట్టుదల మనకు ఉండాలి. ఉన్నప్పుడు ఖచ్చితంగా ఆయన దొరుకుతాడు. వెదుకుడి దొరుకుడు అని ఒక వాక్యం ఉన్నది మత్తయి సువార్తలో ఏడో అధ్యాయంలో. అయితే వెదుకుడి దొరుకుడి దొరుకును అంటున్నాడు, తట్టుడు తీయబడును అంటున్నాడు. అంటే అంటే అందరికి సంబంధించిన మాటనే ఇది. వెతుకుతే ఖచ్చితంగా ఏదైనా కానీ దొరుకుతుంది. మనం ఒక డబ్బు కానీ ఏదైనా వస్తువు కానీ పో పొడగొడితే పోని పోతి మళ్ళోటి కొనుక్కుంటావా అని అంటామా? నేను కష్టపడి డబ్బులు పెట్టుకున్నా ఇది నాకు ఖచ్చితంగా కావాలా, నేను వెతకాలా, ఈ మధ్యలోనే వేయింది ఇక్కడనే వేయింది అని వెతుకుతాం. వెతుకున్నప్పుడు పట్టుదలతో వెతుకుతే ఖచ్చితంగా దొరుకుతుంది. కానీ ఎందుకులేతి పోతేవా అయితే ఇంకోటి కొనుక్కుందామా అని అంటే అది అజ్ఞానం అవుతుంది, అజ్ఞానం తెలివితక్కువతనం అవుతుంది. హల్లెలూయా. కాబట్టి ప్రతి ఒక్కరికి చెప్పే మాట నేను, మీరు వెతకాల, సత్యమును వెతకాల, సత్యమును దొరకబట్టాల. ఏ దేవుని పేరు పెట్టద్దు మీరు. మీరు ఆ సృష్టికర్తను మీరు సృష్టికర్తను మీరు వెతకాలంటే ఆయన నాకు కావాలా, నాకు దొరకాలా ఆయన అన్న ఉద్దేశం మీకుంటే ఏం చేయాలంటే, మీరు ఏ దేవుని పేరు పెట్టక మీరు ప్రతిరోజు కనీసం ఒక గంట రాత్రి కానీ అర్ధరాత్రి కానీ మీరు ఉపవాసం ఉన్నా సరే లేకున్నా సరే, కానీ ఆ సృష్టికర్త అయిన దేవుడు ఎవరు, దేవుడా నీవు నాతో మాట్లాడు, నాతో మాట్లాడు, నాకు నువ్వు కావాలి, నేను కన్ఫ్యూజ్ అవుతున్నా, అసలు దేవుడు ఎవరో నాకు అర్థమవుతలేదు అని మీరు ఖచ్చితంగా అడిగినట్టయితే ఒక నెల రోజులు కానీ పట్టుదలతో మీరు అడిగినట్టయితే ఖచ్చితంగా సృష్టికర్త మీ ముందుకు వస్తాడు, స్వరంతో మాట్లాడతాడు, గొప్ప వెలుగుతో వస్తాడు, నిజమైన దేవుడుగా మీకు ప్రత్యక్షమవుతాడు. హల్లెలూయా. అది ఖచ్చితంగా జరుగుతుంది, ఎంతోమందికి జరిగింది. వెదికిన వెది సువార్త చెప్పకున్నా ప్రతి ఒక్కరికి చాలామంది చాలామందికి అలాంటిగా దొరికిండు, అలాంటి సాక్ష్యాలు ఎన్నో ఉన్నాయి. కానీ నేను పట్టిన కుందేలుకు మూడే కాళ్ళు అన్నట్టుగా ఎవరు కూడా నడద్దు. దేవుని బిడ్డలారా, ఘోరమైన నరకం ఉంటుంది ఆత్మకు. సచ్చినాక ఈ శవం ఎటు పోతుంది అని అనుకున్న అనుకోవద్దు. ఆత్మకు మహిమ శరీరం ఉంటుంది. మహిమ శరీరంతో అగ్నిగుండం లేస్తే, ఆరని అగ్ని లేస్తే యుగ యుగములు ఏడ్సుడు పండ్లు కొరుకుడు అక్కడ ఉంటుంది. కాబట్టి అలాంటి దాన్ని తప్పించుకోవాలంటే మనం సృష్టికర్తను వెదకాలి, సృష్టికర్తను తెలుసుకోవాలి. ఆ సృష్టికర్త ఎవరో అర్థం చేసుకొని మీరు గ్రంథ గ్రంథాలను పరిశీ పరిశీలన చేయండి, మీకు అర్థమవుతుంది. లేదా నాకు నాతో డైరెక్ట్ దేవుడే నాతో మాట్లాడాలంటే నేను అన్న ప్రకారము ఒక ముప్పై రోజులు మీరు ఖచ్చితంగా పట్టుదల హృదయపూర్వకంగా మీరు అడగండి. నా ఏదో తప్పులు దొరకబడదామని చూద్దామని అట్లా కాదు, కానీ మీ హృదయములో ఖచ్చితంగా అలాంటి ప్రశ్న ఉండాలి. మీ ఆలోచనలో అలా అలాంటి ప్రశ్న ఉన్నట్టయితే ఖచ్చితంగా దేవుడు మీకు దర్శనమిస్తాడు, మాట్లాడతాడు. నేనే భూమి ఆకాశాన్ని సమస్తాన్ని మనుషులను సృష్టించిన దేవుణ్ణి నేనే అని మాట్లాడతాడు. అప్పుడు నీకు నమ్మకం కలుగుతుంది. నీ ఏ సమస్యలు ఉన్నా సరే, ఏ బాధలు ఉన్నా సరే ఆ బాధలన్నీ కూడా తొలగిస్తాడు. ఆ సర్వాధికారం ఆయనకున్నది. కాబట్టి మీరు ఆయనను వెదికి ఆయనను ఖచ్చితంగా కనుగొని ఆయనను వెంబడిస్తే మీ ఆత్మలకు పరలోక రాజ్యం ఉంటుంది. ఈ లోకం ఎల్లకాలం ఉండేది కాదు. ఈ లోకం సాయచిత్తం కాదు ఎల్లకాలం. కొద్ది రోజులు అంగడి మాత్రమే. అంగడి అంగడి పోయి ప్రతి ఒక్కరు కూడా ఎవరైనా అంగడి పోతే సామాను కొనుక్కొని సాయంత్రం వరకు ఇంటికి వస్తారు. అలాంటిగానే మనం ఈ అంగడిలాగా ఈ లోకానికి వచ్చినాం. మళ్ళా దేవుని దగ్గరికి మనం వెళ్ళిపోవడే. ఎలాంటిగా దేవుడు పంపించిండో అలాంటిగా మరి ఆత్మను, ఈ శరీరం ఇటే ఇడవబడుతుంది కనుక ఆత్మను దేవుడు తీసుకుంటాడు. కానీ అక్కడ మరి నరకమా పరలోకమా ఏదో ఒకటి మాత్రము ఉంటుంది. మనం చేసిన పాపంలో బట్టి, తప్పిదంలో బట్టి మన సృష్టికర్తను ఇడిసిపెట్టి తిరుగుతున్న మిచ్చలు విడిగా కాబట్టి దాన్ని బట్టి ఖచ్చితంగా నరకం పోవాల్సి వస్తుంది. ఆ నరకం పోకుండా ఉండాలంటే, అగ్నిగుండం పాలు కాకుండా ఉండాలంటే ఖచ్చితంగా ఆ సృష్టికర్తను తెలుసుకునే ప్రయత్నంలో మీరు ఉండాలి. హల్లెలూయా. సృష్టికర్త ఎవరో మీతోనే మాట్లాడుతున్నారు, మేము చెప్పడం అవసరం లేదు.
మీరే ఒంటరిగా కూర్చుండి ఒక రూమ్లో కూర్చుంటారా, తలుపులు వేసుకొని కూర్చుంటారా, ఖచ్చితంగా మీరు ఆ దేవునితో మాట్లాడండి. ఏ దేవుని పేరు పెట్టకు, ఏ దేవుని పేరు పెట్టకు, యేసుక్రీస్తు పేరు పెట్టకు, ఇంకా వేరే దేవుళ్ళ పేరు పెట్టకు, ఏ పేరు పెట్టక సృష్టికర్తను నువ్వు కావాలా, నాకు సృష్టి తయారు చేసిన దేవుడా నువ్వు నాకు కావాలా, నాతో మాట్లాడాలా, మనసులో సమస్తాన్ని సృష్టించిన దేవుడా నువ్వు నిజమైన దేవుడా కాబట్టి నువ్వు నాతో మాట్లాడాలా. అసలు ఆ దేవుడు ఎవరో నాకు అర్థమైతలేదు, నాకు దొరుకుతలేరు, నేను కన్ఫ్యూజ్ అవుతున్నా అని నువ్వు దేవునితో మాట్లాడు. ఖచ్చితంగా ఆ నెల రోజుల లోపల ఖచ్చితంగా నీకు దర్శనమిచ్చి మాట్లాడతాడు. అది మీరు నమ్మాలి, ఖచ్చితంగా మాట్లాడతాడు. మీరు ఆ ప్రయత్నం చేసి చూడండి. కాబట్టి ఈ మాటలు కొద్ది మాటలు దేవుడు దీవించి ఆశీర్వదించిన మీరు ప్రయత్నం చేయండి, ముందుకు నడవండి. కొద్ది మాటలు దేవుడు దీవించునుగాక. ఆమేన్.